Hi, welcome to Cinema Poster. మీరు ఎంతగానో ఎదురు చూసిన మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకు వచ్చింది మన ఛానల్. ప్రస్తుతం టాలీవుడ్ స్టార్ హీరోల నడుమ తీవ్రమైన పోటీ నెలకొంది. పాన్ ఇండియా ట్రెండ్ని అనుసరిస్తూ వీరంతా ఒకరితో ఒకరు పోటాపోటీగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఒక మెగా కాంపౌండ్ నుంచి ఇద్దరు స్టార్ హీరోలు నువ్వా నేనా అంటూ పోటీ పడుతున్నారు. ఆ ఇరువురి నడుమ ఆరోగ్యకరమైన పోటీతత్వం కనిపిస్తోంది. ముఖ్యంగా ఐకాన్ స్టార్ allu arjun Pushpa చిత్రంతో జాతీయ అంతర్జాతీయ స్థాయి గుర్తింపు సంపాదించుకోగా, అదే సమయంలో ట్రిపుల్ ఆర్ చిత్రంతో ram charan కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయి గుర్తింపును దక్కించుకున్నారు. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద పాన్ వరల్డ్లో గొప్ప విజయాన్ని నమోదు చేశాయి. ఇటీవల ఈ ఇద్దరు ఎవరికి వారు భారీ ప్రణాళికలతో బాక్సాఫీస్ పోరుకు సిద్ధమవుతున్నారు. ఇద్దరు మెగా హీరోలు తమ ఇమేజ్ని మరో స్థాయికి చేర్చాలని ప్రయత్నిస్తున్నారు. allu arjun pushpa two తనకు కెరియర్లో మరో మైలురాయిని అందిస్తుందని భావిస్తున్నాడు. అదే సమయంలో ram charan game changer తన కెరియర్ గేమ్ని మారుస్తుందని ఆశిస్తున్నాడు. ఈ ఇద్దరు తదుపరి వెయ్యి కోట్ల క్లబ్పై కన్నేశారు. ఖచ్చితంగా వారు ఆశించిన మ్యాజిక్ జరిగితే టాలీవుడ్ క్రేజ్ను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మార్మోగేలా చేసిన వారవుతారు. పుష్ప వర్సెస్ game changer అయితే అభిమానుల్లో pushpa two game changer చిత్రంలో దేనికి క్రేజ్ ఎక్కువ అంటూ ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. నిజానికి బన్నీ, చరణ్ ఇద్దరికీ ఇప్పుడు దక్షిణాదితో పాటు ఉత్తరాదిన కూడా భారీ ఫాలోయింగ్ ఉంది. ఇద్దరి మార్కెట్ రేంజ్ అమాంతంగా విస్తరించింది. అదే క్రమంలో pushpa two, game changer రెండింటి గురించి జాతీయ స్థాయిలో చర్చ సాగుతోంది. ఈ రెండు సినిమాలు పాన్ ఇండియాలో ఘన విజయం సాధిస్తాయని అంతా భావిస్తున్నారు. అయితే పుష్ప టూకి ఇప్పటికే మార్కెట్లో భారీ బజ్ నెలకొనడంతో దీనిపై భారీ బెట్టింగ్ కోసం పంపిణీ వర్గాలు సిద్ధంగా ఉన్నాయని టాక్ వినిపిస్తుంది. మరోవైపు శంకర్, చరణ్, దిల్ రాజు ఫ్యాక్టర్తో game changer బిజినెస్కి డోకా లేదని విశ్లేషణ సాగుతోంది. థియరటికల్గా, నాన్ థియరటికల్గా allu arjun, చరణ్ల సినిమాలపై భారీ డిమాండ్ ఉంది. అయితే బాక్సాఫీస్ వద్ద ఎవరు విజేత అవుతారు అనేది వారి స్థాయిని నిర్దేశిస్తుంది. కొన్నిటికి కాలమే సమాధానం ఇవ్వాలి. Ram charan game changer September ఒకటిన విడుదలవుతుండగా allu arjun Pushpa two August పదిహేనున విడుదల కానున్నది. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.